ఖాళీలో ఒకే పదం వచ్చేలా రాయాలి. అంటే ఇటువైపు ఏ పదం అయితే రాస్తామో ఇటువైపు కూడా సేమ్ పదం రాయాలి. అప్పుడే దానికి ఒక అర్థవంతమైన వాక్యం వస్తుంది. చూద్దాం ఏమొస్తుంది. డాష్ తింటే ఆరోగ్యంగా డాష్ కాము అంటే ఈ రెండింటిలోనూ సేమ్ రావాలి. ఏమి? పెరుగు. పెరుగు తింటే ఆరోగ్యంగా పెరుగుతాము. ఓకేనా? నెక్స్ట్, డాష్ పడిన ఇంట్లో పాటలు డాష్ ఉన్నారేంటి? రెండింటిలోనూ సేమ్ రావాలి. పాడుబడిన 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 ఇంట్లో పాటలు పాడుతున్నారేంటి? లత, నా చెప్పు ఎక్కడుందో చెప్పు. నా చెప్పు ఎక్కడుందో చెప్పు. ఆ చెట్టు వేరు, ఈ చెట్టు వేరు, వేరుగా ఉన్నాయి. ఆ చెట్టు వేరు, ఈ చెట్టు వేరు, వేరుగా ఉన్నాయి. ఈ ఉత్తరం తీసుకెళ్ళి ఈ ఉత్తరం తీసుకెళ్ళి ఉత్తరం దిక్కు ఇంట్లో ఇవ్వు. ఉత్తరం దిక్కు ఇంట్లో ఇవ్వు. ఆ రాగి గిన్నెలోని రాగి సంగటి తీసుకురా.